సిక్కుల ఐదవ గురువును జహంగీర్ ఎంత కిరాతకంగా చంపాడో మీకు తెలుసా? గురు అర్జున్ దేవ్ సిక్కుల ఐదో గురువు. ఆయన సిక్కు మతాన్ని బోధిస్తూ ఆధ్యాత్మికతను పెంచేవాడు. మొఘలులు విధించిన ట్యాక్స్ ను కట్టడానికి నిరాకరించాడు. వేరే మతాన్ని బోధిస్తుండటంతో అతన్ని థ్రెట్గా భావించాడు జహంగీర్. అతన్ని ఖైదు చేసి జైల్లో వేశాడు. వేడి వేడిగా కాలుతున్న ఐరన్ ప్లేట్స్ పైన అర్జున్ దేవ్ను కూర్చోబెట్టారు. ఆయన లేవడానికి వీలు లేకుండా గొలుసులతో కట్టేసి ఆయనపై వేడిగా కాగిన ఇసుకను పోసేవారు. దీంతో ఆయన చర్మం మొత్తం బొబ్బలు కట్టిపోయింది. నెత్తురు కారుతూ నరకం చూస్తున్నా కనీసం ఆయనకు మంచినీళ్లు కూడా ఇవ్వొద్దని జహంగీర్ ఆదేశాలు జారీ చేశాడు. ఇలా గురువును ఐదు రోజుల పాటు టార్చర్ చేసి చివరి రోజు అతన్ని స్నానం చేయడానికి అనుమతి ఇచ్చారు. ఆయన నదిలో స్నానం చేయడానికి వెళుతూ ఒళ్ళంతా కాలిపోయి రక్తం గారుతున్న శరీరంతో నదిలోనే కుప్పకూలిపోయి చనిపోయాడు. సిక్కుల చరిత్ర చదివిన చాలా మందికి దీని గురించి తెలిసే ఉంటుంది. దీని గురించి స్వయంగా జహంగీరే ఆయన బయోగ్రఫీలో కూడా రాసుకున్నాడు. గురు అర్జున్ దాస్ మరణం తర్వాతే సిక్కులు మిలిటరైజేషన్ కూడా స్టార్ట్ చేశారు. ప్రతి సంవత్సరం మే ముప్పయో తేదీన సిక్కులు షాహిదీ పురబ్ ను జరుపుకుంటారు. వాళ్ళ గురువు చనిపోయిన రోజును గుర్తు చేసుకుంటూ చల్లటి చక్కెర నీళ్లను పంజాబ్ లో అందరికీ పంచుతారు. మీలో ఎంతమందికి గురు అర్జున్ దేవ్ చరిత్ర తెలుసో కామెంట్ చేయండి.